తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు ఇప్పుడు మౌలాలకి, మసీదులో పనిచేసినటువంటి వారికి ఎవరెవరికైతే వేతనాలు పెండింగ్లో ఉన్నాయో ఆ పెండింగ్లు కూడా విడుదల చేయడమే కాకుండా ప్రతీ నెల ప్రతి మసీదుకి ఐదు వేల రూపాయలు ఇస్తారట. ఎవరు డబ్బు ఇస్తారు? ఐదు వేల రూపాయలు ఎవరు డబ్బులు ఇస్తారు? మసీదుల నుంచి ఏమైనా హుండీలు ఉన్నాయా? చర్చిల్లో ఏమైనా హుండీలు ఉన్నాయా? ఇప్పుడు నువ్వు హిందువులకి గుడులకి ఇస్తే హిందువుల డబ్బులే ఇవ్వు, ఇవ్వకపోయినా పర్వాలేదు. నువ్వు మసీదుకి ఐదు వేలు ఇస్తున్నావు కాబట్టి టెంపుల్కి ఐదు వేలు ఇవ్వు అని మేము అనటం లేదు. కానీ ఎవడి సొమ్ము ఇస్తున్నావు? మా సొమ్ము నువ్వు ఎవరికి ఇవ్వద్దు. మసీదులకి నువ్వు ఇవ్వాలనుకుంటే ఇచ్చుకోండి, మీ సొంత సొమ్ము అయితే ఇచ్చుకోండి, లేదనుకుంటే మసీదుల నుండి వస్తున్నటువంటి డబ్బు ఏదైనా ఉంటే ఇచ్చుకోండి. కానీ ప్రజలు కడుతున్నటువంటి పన్నులు మీరు ఇవ్వడానికి లేదు. ఇప్పుడు ముస్లిం సమాజం నుంచి అయినా, క్రిస్టియన్ సమాజం అయినా సరే, హిందూ సమాజం అయినా పన్నులు కడతారు కదా, ఆ పన్నులు నువ్వు ఏ మతానికి ఇవ్వద్దు. ప్రభుత్వం డెవలప్మెంట్ చేసుకోండి. ముస్లింలో ఉన్నటువంటి మహిళలందరికీ ఉచితంగా ఇంటర్మీడియట్ వరకు ఉచిత విద్య ఇస్తామన్నారు, మంచిదే. అలాంటివి ఏవైనా తీసుకొస్తే తీసుకురండి, వాళ్ళని మన జనరల్ ఎడ్యుకేషన్కి తీసుకురండి. మదర్సాలు లేకుండా మీరు తీసుకురండి, దానికి మేము ఒప్పుకుంటాం. ఆ మదర్సాల్లో లేకుండా జనరల్ ఎడ్యుకేషన్ తీసుకొస్తే వాళ్ళు అభివృద్ధి చెందుతారు, వాళ్ళ మైండ్ కూడా మారుతుంది. మసీదులకి ఎలా ఇస్తారు మీరు? ఎవరు డబ్బులు ఇస్తారు? మతాల గురించి మీరు ఎందుకు ఖర్చు పెడతారు? దేవాలయాలకి ఇచ్చే డబ్బులు అయినా సరే హుండీ నుంచి వస్తే డబ్బులు ఇవ్వండి, లేకపోతే మానేయండి. దేవాలయాలకైనా మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు నిజంగా ఈ ధర్మాదాయ దేవాదాయ శాఖ నుంచి బయటకు వచ్చేస్తే ఆ డబ్బులు మా అన్ని టెంపుల్స్కి సరిపోతాయి. మొత్తం ఈ దేశంలో ఉన్నటువంటి దేవాలయాలు హిందూ సమాజాన్ని ఉద్ధరించడానికి చాలా బాగా ఉపయోగపడతాయి మీరు చెయ్యి దోర్చకపోతే. అది కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే, ప్రతి రాష్ట్రం గురించి చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు ఇప్పుడు మసీదుకి ఐదు వేలు ఇస్తాడట. ఎవరు డబ్బులు ఇస్తాడు? ఏ ప్రభుత్వం డబ్బులు ఇస్తాడు? ప్రజలు పన్నులు కడుతున్నవి మీరు మసీదులకి, దేవాలయాలకి, చర్చిలు కట్టడానికి. పోనీ దేవాలయాలకి మీరు ఇచ్చారంటే అది మా హుండీల డబ్బులు, హిందువులు కడుతున్నటువంటి డబ్బులు ఉన్నాయి. మతాల కోసం మీరు ఎలా ఖర్చు పెడతారు? ఇలాగ చేసే జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇకనైనా మారండి కొంచెం. దేని గురించి చేస్తారు మీరు? ఎవరు డబ్బులు వేసేస్తారు మీరు మసీదులకి, ఇమాములకి? ఇంత దౌర్జన్యమా, ఇంత దారుణమా? హిందువుల డబ్బులు మీరు వాళ్ళకి పోస్తారా? ఒక రూపాయి మసీదు నుండి తీసుకురావడం చేత కాదు, మళ్ళీ మసీదులకి ఇస్తారట. మరి పవన్ కళ్యాణ్ ఇలాంటి వాటి విషయంలో తలదూర్చడం, అడగాలి, ప్రశ్నించాలి. దేనికోసం ఇప్పుడు మసీదులకి ఐదు వేలు? ఓటు బ్యాంక్ రాజకీయాలు. ఇరవై శాతం ఉన్నటువంటి వారికి మీరు ఇంత చేస్తున్నారు. డిప్లొమా విద్యార్థులకి మీరు ఇంతవరకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వలేదు, ఇప్పుడు వీళ్ళకి మీరు ఐదు వేలు ఇస్తారా? మరి ఆ డిప్లొమా విద్యార్థులు ఎంత నరకం అనుభవిస్తున్నారు. వాళ్ళని ఇప్పుడు సర్టిఫికేట్లు ఇవ్వట్లేదు వాళ్ళకి, ఆ ఫీజు ఇది ఇవ్వడం లేదని కాలేజీ వాళ్ళు. అంటే మీకు ఎంతసేపు ఈ హిందువులు ఎలాగో వంద రకాలుగా విడిపోయి ఉంటారు కాబట్టి హిందువులు ఓటు రాజకీయం చేయరు కాబట్టి మీ ఆటలు సాగుతున్నాయి. మీ వీళ్ళని ఎలాగో చలనం రాదు. నాలాంటి ఎవడైనా ఇలాంటివి చెప్తే నాలాంటి వాళ్ళ మీద అందరూ పడతారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేస్తున్నది మాత్రం ఇది కరెక్ట్ కాదు. చంద్రబాబు నాయుడు గారు మీరు ఆలోచించండి. ఐదు వేల రూపాయలు మీరు మసీదులకి ఇచ్చేస్తుంటారా? జగన్మోహన్ రెడ్డి ఇలాగే చేశాడు. మరమ్మతుల పేరు చెప్పి చర్చిలకు ఇవ్వడం, మరమ్మతుల పేరు చెప్పి మసీదులకు ఇవ్వడం, అలాగే జీతాలు ఇవ్వడం, మళ్ళీ ఏదైనా మళ్ళీ హిందువులు ఏమైనా అనుకుంటారేమోననేసి బ్రాహ్మణులకి వాళ్ళకి కూడా ఐదేసి వేలు ముష్టి పడేయడం. మాకు ఏ ముష్టి వద్దు, మాకు హుండీలు ఉన్నాయి, ఆ హుండీ డబ్బులు మీరు వదిలేయండి, ప్రభుత్వం డబ్బు మతాలకు ఖర్చు పెట్టొద్దు, ఇదే మా డిమాండ్. ప్రభుత్వ డబ్బులు మతాలకు ఖర్చు పెట్టకుండా హిందువుల నుండి వస్తున్నటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బుల నుంచి మీరు చేయట్టకుండా హిందూ ధర్మ సంస్థల కోసం, హిందూ సంస్థల కోసం లేదా హిందూ సమాజం కోసం మేము ఖర్చు పెట్టుకుంటాం. అసలు ఫస్ట్ ఈ ఎండోన్మెంట్ నుంచి మనం బయటికి రాకపోతే ఇదే దారుణాలు జరుగుతాయి. ఫస్ట్ ఇది చెయ్యాలి ఫస్ట్ మనం. ఇప్పుడు అయోధ్య రామాలయం ఎలాగైతే ఇప్పుడు హిందూ సంస్థల చేతిలో ఉందో అలా రావాలి మనకి, లేకపోతే కష్టం, ఇలాగే ఉంటుంది, ఇక్కడ మన డబ్బుకు విలువ ఉండదు.